ముందుగా చెప్తున్నాను, మీ టైం దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో 1.5xలో పెట్టి వినండి. అలానే మనము అన్నీ చదువుంటాం కాబట్టి కొన్ని కొన్ని దానిలో మనం మర్చిపోంటాం, లేకపోతే కొన్ని చదవడం మానేసి ఉంటాం. సో అలాంటి ప్రశ్నలు ఈ యొక్క వీడియోలో చెప్తానండి. సో మీరు అనుకోవచ్చు, సార్ మిగతా ప్రశ్నలు మీరు టచ్ చేయలేదంటే, మీరు అన్నీ చదివిన మీరు చదివిన మళ్ళీ చేతున్న ప్రయోజనం ఏంటి? సో ఏవైతే మీరు చదువుకుంటారో ఆ ప్రశ్నలు నేను ఇస్తున్నానండి. అలానే కరెంట్ అఫైర్స్ కమ్ జీకే అయితే కంపల్సరిగా వచ్చే ప్రశ్నలు నేను ఒక వీడియో చెప్తున్నాను. తర్వాత ఈ యొక్క ప్రశ్నలు రావడానికి మళ్ళీ తిట్టుకోకండి. సో కరెంట్ అఫైర్స్ కమ్ GK అడిగితే ఈ యొక్క ప్రశ్నలు పడితే ఛాన్స్ ఉంటుంది. అలానే 100 ప్రశ్నల వీడియో ఆల్రెడీ చేశాను. సో ఎవరైతే చూడకమంటారో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఎగ్జామ్ రాసిన తర్వాత వచ్చి మాట్లాడుకుందాం. Wish all the best. వినైన class 1.5xలో పెట్టి వినండి. మీ టైం దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క వీడియో చేశాను. జై హింద్.
మొదటి ప్రశ్న, సిరమ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా తయారు చేసిన R21R matrix ఏ వ్యాధి మీద పనిచేస్తుంది? R21R matrix developed by the Serum Institute of India works against the which disease అంటే మలేరియా మీద పనిచేస్తుంది. సో మలేరియా మీద కనిపెట్టిన సిరమ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా కనిపెట్టిన వ్యాక్సిన్ పేరే R21R matrix. ఇది ఏ దేశాలకు పంపించారంటే ఆఫ్రికా దేశాలకి ఈ మధ్య కాలంలో పంపించారు. అలానే రెండో ప్రశ్న చూద్దాం. జెనో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది దేనికి సంబంధించిందంటే ఒక జాతి నుండి మరో జాతికి అవయవాలు మారుస్తారు, దాన్నే జెనో ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. ఉదాహరణ తీసుకుంటే పంది నుండి మనిషికి ఇటీవల కాలంలో మార్చారు, కిడ్నీ మార్చారు. అలానే మూడవ ప్రశ్న చూద్దాం. సరళ ఏవియేషన్ తయారు చేయబోతున్న శూన్య అనేది ఏమిటి? సో ఇటీవల వార్తలు నిలిచిన విషయం కాబట్టి ఇది ఇస్తున్నాను నేను. సరళ ఏవియేషన్ ఏదంటే మొట్టమొదటి ఎయిర్ ట్యాక్సీ. ఇది సరళ ఏవియేషన్ ఎక్కడుందంటే బెంగళూరులో ఉంది, కర్ణాటక రాష్ట్రంలో ఉంది. సో అది శూన్య అనే పేరుతో ఒక ఎయిర్ ట్యాక్సీని 2028-29 టైంలో లాంచ్ చేయబోతుంది. ఇక నాలుగవ ప్రశ్న, నేను ముందే చెప్తున్నానండి, మీకు ఎలాగైతే ముందు క్లాస్లో చెప్పాను 100 ప్రశ్నలు, ఈ ప్రశ్న కూడా నేను అలానే చెప్తాను. అట్ the same time ఈ ప్రశ్నలు మీకు కరెంట్ అఫైర్స్ కమ్ జీకే అడిగితే మాత్రమే వచ్చే ప్రశ్నలు. మళ్ళీ నన్ను తిట్టుకోకండి, సార్ మీరు చెప్పారు రాలేదంటే మనం ఏం చేయలేమండి. So current affairs cum GK అడిగితే ఇచ్చే ప్రశ్నలు. సో పేపర్ పాయింట్ ఆఫ్ నాలుగు ప్రశ్న చూద్దాం. భారతదేశంలో కొత్త చట్టాలు ఎప్పుడు అమల్లోకి వచ్చాయి అంటే July 1, 2024. మొన్ననే బిఎన్ఎస్ చట్టం, భారతీయ న్యాయ సంహిత ఐపీఎస్ యాక్ట్ దీనిలో రీప్లేస్ చేయబడింది. బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత సిఆర్పి టైంలో బిఎన్ఎస్ఎస్ అనేవి వచ్చాయి. సో భారతదేశంలో కొత్త చట్టాలు ఎప్పుడు వచ్చాయంటే 1 July 2024. ఇంకా ఐదవ ప్రశ్న చూద్దాం. కవాసాకి డిసీజ్ అనేది దేనికి సంబంధించినది? Kawasaki disease related to what అంటే పిల్లల్లో కనిపించే అరుదైన వ్యాధి ఇది. రక్త కణాల వాపు వస్తుంది, బ్లడ్కి సంబంధించిన విషయం. సో కవాసాకి డిసీజ్ ఎక్కడ వచ్చిందంటే ఇటీవల కాలంలో కేరళ. ఏడవ ప్రశ్న చూద్దాం. పేసా యాక్ట్ ఎప్పుడు అమల్లోకి వచ్చింది? When was the PESA act enacted? So PESA act అంటే Panchayats
ఎక్స్టెన్షన్ షెడ్యూల్ ఏరియా యాక్ట్ అండి. సో ఇటీవల ఎందుకు సార్ ఇది మాట్లాడుకోవాలంటే ఇటీవల పాడేరు అరకు టైంలో ఈ యొక్క పేసా యాక్ట్ మీద ఆ ప్రజలు మాట్లాడారు. సో పేసా యాక్ట్ ఏంటంటే పంచాయతీకి ఎక్కువ అధికారులు ఇవ్వడానికి పేసా యాక్ట్లో చెప్పుకుంటాం. అంటే ఎలా మీకు అర్థమవుతుందంటే ఒక విలేజ్లో ఏ ఒక ప్రైవేట్ కంపెనీ కానీ ఇంక్లూడ్ స్టేట్ గవర్నమెంట్ అడుగు పెట్టాలి, ఏదైనా తవ్వించాలన్నా ఆ యొక్క గ్రామ సభ నిర్వహించే అది చెయ్యాలి, అదొక రూల్. సో పేసా యాక్ట్లో ఉంది. ఆ పేసా యాక్ట్ అనేది ఎప్పుడు అమలులోకి తీసుకున్నామంటే 1996 డిసెంబర్ 24 అమలులోకి వచ్చింది పేసా యాక్ట్. సో పంచాయతీరాజ్, సో మన రిలేటెడ్గా ఏముంటుందంటే 73వ రాజ్యాంగ సవరణ సంబంధించి ఎప్పుడు అమలులోకి వచ్చిందంటే 1993 ఏప్రిల్ 24, ఏప్రిల్ 24. అలాగే 74వ రాజ్యాంగ సవరణ ఎప్పుడు అమలులోకి వచ్చిందంటే 1 జూను 1993. 73 వేరు, 74 రాజ్యాంగ సవరణ. 73 పంచాయతీ చెప్తుంది, 74 మున్సిపాలిటీ చెప్తుంది. అలానే పంచాయతీరాజ్కి సంబంధించి కింది కమిటీలను గుర్తించిందంటే ఫస్ట్ మొదటగా వచ్చింది Balwantrai Mehta committee, and second వచ్చింది అశోక్ మెహతా కమిటీ, తర్వాత వచ్చింది హనుమంతరావు కమిటీ, తర్వాత జీవీకే రావు కమిటీ వచ్చింది, తర్వాత ఎల్ఎం సింఘ్వి కమిటీ వచ్చింది, తర్వాత పీకే తుంగన్ కమిటీ వచ్చింది. సో అవి పంచాయతీరాజ్ సంబంధించింది. ఇక ఎనిమిదో ప్రశ్న చూద్దాం. స్వీప్ యొక్క పూర్తి రూపం. సో ఎలక్షన్ జరిగాయి కాబట్టి దాని మీద ప్రశ్న మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఫుల్ ఫార్మ్ ఆఫ్ స్వీప్ అంటే systematic voters education and electronic participation. Systematic voters education and electoral participation. So మీకు తక్కువ టైం ఉందని చాలామంది కామెంట్ చేశారండి, సార్ మాకు ఇంకా ఏదైనా ప్రశ్నలు ఇవ్వండి సార్, మాకు తక్కువ టైం ఉంది, మేము చదువుకోలేదని చెప్పి. అందుకోసం ఈ వీడియో నేను నైట్ అంటే 30 నైట్ వీడియో చేసి ఒక ఎడిట్ చేసినప్పుడు టైం అవుతుందండి, అందుకోసమనే మీకు మార్నింగ్ అప్లోడ్ చేస్తున్నాను. సో తొమ్మిదవ ప్రశ్న చూద్దాం. ఆర్టికల్ 224 క్లాజ్ ఏ ఏం తెలుపుతుంది? What does article 224 provide అంటే appointment of retired judges to sit in high court. So ఏదైతే హైకోర్టులో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మళ్ళీ విధుల్లో తెచ్చుకోవడాన్ని అడ్హాక్గా తెచ్చుకునే ఆర్టికల్ని 224 క్లాజ్ ఏ పిలుచుకుంటారు. సో ఇటీవల కాలంలో ఎక్కువగా హైకోర్టులో, సుప్రీంకోర్టులో ఎక్కువగా కేసులు పెండింగ్ ఉన్నాయి కాబట్టి రిటైర్డ్ జడ్జిల్ని అడ్హాక్ జడ్జెస్గా పెట్టుకుని సుప్రీంకోర్టు చెప్పింది. ఇక పదవ ప్రశ్న చూద్దాం. కింది వానిలో ప్రైవేట్ బిల్ గురించి నిజమైనది ఏంటో గుర్తించండి. Identify the true statement about the private member bill. So ఇటీవల కాలంలో ప్రైవేట్ బిల్ అనేది ట్రెండింగ్లో ఉంది. సో ప్రైవేట్ బిల్ ఏంటంటే, ప్రైవేట్ మెంబర్ బిల్ అంటే ఒక మంత్రి కానివారు, అది అసెంబ్లీ అయినా కావచ్చు, లోక్సభలో కావచ్చు. సో అది అసెంబ్లీ అయినా కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, మినిస్టర్ కాని వ్యక్తి ప్రైవేట్ బిల్ను
ప్రవేశపెట్టవచ్చు. సో ఇక్కడ ఇది పార్లమెంట్లో శుక్రవారంలో మాత్రమే చర్చించబడుతుంది. అలాంటి బిల్లు పార్లమెంట్లో శుక్రవారం అంటే శుక్రవారం మాత్రమే అది దాన్ని ప్రవేశపెట్టదు, అంటే దాని మీద చర్చ జరగవచ్చు. అది కాన్స్టిట్యూషన్లో మనం పెట్టుకున్న rule. So private bill, member bill ఏంటంటే మినిస్టర్ కాని వ్యక్తి ఆ బిల్లుని ప్రవేశపెట్టడం, అది అపోజిషన్ కావచ్చు, లేకపోతే రూలింగ్ పార్టీ ఏమైనా కావచ్చు. 11వ ప్రశ్న చూద్దాం. Gift to monotheist, gift to monotheist ఎవరు రచన అంటే రాజా రామ్మోహన్ రాయ్ గారి రచన. ఇక 12వ ప్రశ్న చూద్దాం. ఆంధ్రప్రదేశ్ 23వ గవర్నర్ ఎవరు? ఆంధ్రప్రదేశ్ 23వ గవర్నర్ ఎందుకు అడుగుతున్నానంటే గవర్నర్స్ కోసం అడుగుతారు. So what is the 23rd governor of Andhra Pradesh అంటే బిశ్వభూషణ్ హరిచందన్ గారు, బిశ్వభూషణ్ హరిచందన్ గారు. సో 24 అంటే అబ్దుల్ నజీర్. ఇక 13వ ప్రశ్న చూద్దాం. ఏపీలో పీజీఆర్ఎస్ సేవలు ఎప్పటి నుంచి అందుబాటులోకి వచ్చాయి? From when are the PGR service available in AP? So అంటే పీజీఆర్ఎస్ ఇటీవల ఎక్కువగా వినబడుతున్న విషయం. సో పీజీఆర్ఎస్ అనేది ఎప్పుడు? 6/15/2024. మరి చంద్రబాబు నాయుడు ఎప్పుడు సీఎంగా బాధ్యతలు చేపట్టారంటే June 12, 2024. అలానే దానికి అబ్రివేషన్ అడుగుతారు. ఏపీలో పీజీఆర్ఎస్ పూర్తి రూపం ఏంటంటే public grievance redressal system, public grievance redressal system. అలానే 17వ ప్రశ్న చూద్దాం. ఐఎన్ఎస్సి పార్టీకి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి 2019, 2020లో ఎన్ని లోక్సభ సీట్లు వచ్చాయి? So how many Lok Sabha seats did INC win in 2019 and 2024? So ఒక పార్టీ నోడు వ్యతిరేకంగా ఇంకో పార్టీ కోసం అడుగుతారు. సో అలా ఎగ్జామ్స్లో కూడా ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ కోసం అడుగుతున్నారు. సో మనకి కాంపిటేటివ్ బేస్ చూసుకోవాలండి. ఐఎన్ఎస్ పార్టీకి 2019లో ఎన్ని సీట్లు వచ్చాయంటే 52 సీట్లు వచ్చాయి. అలాగే 2024లో ఎన్ని వచ్చాయంటే 90 సీట్లు వచ్చాయి. సో రూలింగ్ పార్టీ ఏదైతే ఉందో దానికి ఆపోజిట్ పార్టీ కోసం అడిగే ఛాన్స్ ఉంటాయి. సో ప్రశ్నలు కూడా అట్లా ప్యాటర్న్లు ఇవ్వచ్చు. సో 18వ ప్రశ్న చూద్దాం. ఒడిశా, కేరళ, బీహార్ రాష్ట్రాల్లో లోక్సభ సీట్లు ఎంత? How many Lok Sabha seats are there in Odisha, Kerala and Bihar? అంటే 21 ఒడిశా, 20 కేరళ, బీహార్ 40. ఇంకా 13వ ప్రశ్న చూద్దాం. భారతదేశంలో ద్విసభ వ్యవస్థ ఉన్న రాష్ట్రాలు ఇవి. Which Indian states have a bicameral legislature? So ద్విసభ విధానం అంటే ఎమ్మెల్యేలు అండ్ ఎమ్మెల్సీస్, విధానసభ, విధాన పరిషత్ ఉన్న లెజిస్లేచర్ అంటే ఉత్తరప్రదేశ్, బీహారు, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మొత్తంగా 6 రాష్ట్రాలు ఉంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇవి, రిపీటెడ్గా అడిగే ప్రశ్న. సో మీకు ఈ యొక్క ప్రశ్నలు ఎగ్జామ్లో పడితే సార్ మీ ఎగ్జామ్లో మీరు చెప్పిన ఎగ్జామ్లో పడ్డాయి అని కామెంట్ చేస్తే I will be happy. And ఈ యొక్క పీడిఎఫ్ కావాలంటే ప్రైమ్ పీడిఎఫ్ అని నేను అందిస్తాను, 100 రూపాయలు. సో ఈ యొక్క పీడిఎఫ్, సో ఆల్రెడీ ముందు ఒక వీడియో కూడా చేశాను. సో మొత్తం 2 వీడియోలు 200 ప్రశ్నలు ఉంటాయి.
సో నేను ఎందుకు సార్ ఇది పెట్టానంటే, మామూలుగా వీడియో పెట్టామనుకోండి ఎవడు చూడది సాధారణంగా ముందు అప్లోడ్ చేస్తే. సో ఎందుకంటే నేను అన్ని రకరకాల బుక్స్ అన్నీ రీసెర్చ్ చేసి ఈ యొక్క ప్రశ్నలు ఇస్తున్నానండి. సో ఎగ్జామ్లో రాలేదు మనల్ని తిట్టుకోకండి. కరెంట్ అఫైర్స్ కమ్ జీకే అడిగితే వస్తాయి. 20వ ప్రశ్న చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో 1973 రాష్ట్రపతి పాలనకు ప్రధాన కారణం ఏమిటి? When was the main reason for president's rule in Andhra Pradesh in 1973? అంటే జే ఆంధ్ర మూవ్మెంట్ వలనే ఏపీలో రాజకీయ సంక్షోభం తలెత్తి 1973లో రాష్ట్రపతి పాలన విధించారు. సో జే ఆంధ్ర ఉద్యమంకి సంబంధించి మెయిన్ పియోనీర్ ఎవరు అంటే సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఇక 21వ ప్రశ్న, 106వ రాజ్యాంగ సవరణ చట్టం 2023 ఏం తెలుపుతుందంటే నారీ శక్తి వందన్ అధినియం. సో మహిళలకు 33% రిజర్వేషన్ లోక్సభ అండ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించండి 106వ రాజ్యాంగ సవరణ. ఇక 22వ ప్రశ్న చూద్దాం. ఏపీలో ఉన్న ప్రధాన రహదారులు ఏమైనా అడుగుతారు. సో NH 16 ఏం చెప్తుందంటే Kolkata to Chennai via Visakhapatnam and Vijayawada. And NH 44 అంటే శ్రీనగర్ టు కన్యాకుమారి, మన రాష్ట్రంలో కర్నూలు అనంతపురం మధ్య వెళ్తుంది. అండ్ NH 65 అంటే పూణే టు మచిలీపట్నం వయా విజయవాడ వెళ్తుంది. అండ్ NH 216 అంటే ఒంగోలు టు కాకినాడ. అండ్ 23 ప్రశ్న చూద్దాం. విశాఖపట్నం మున్సిపల్ ఎప్పుడు ఏర్పడింది? So when was the Visakhapatnam municipal corporation established అంటే విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి మున్సిపాలిటీ ఏదంటే విశాఖపట్నం. ఎప్పుడు ఏర్పరిచాడంటే 1858. Municipal corporation, greater Visakhapatnam municipal corporation చెప్తాం కదా, అది ఎప్పుడు రికగ్నైజ్ అయిందంటే 1979, 1979. అండ్ 24 ప్రశ్న, ఏపీలో గనుల శాఖ మంత్రి ఎవరు? మనకి మినిస్టర్స్ అడుగుతారు, అన్ని చదువుంటాం, ఎక్కడో దగ్గర మనము చిన్న మర్చిపో ఉంటాం, లేకపోతే అది చదవకపో ఉంటాం. సో ఏపీలో గనుల శాఖ మంత్రి ఎవరంటే కొల్లు రవీంద్ర గారు. అండ్ 28వ ప్రశ్న చూద్దాం. ఏపీ సంక్షేమ శాఖ మంత్రిని గుర్తించండి. Identify the minister of welfare department in Andhra Pradesh. So welfare minister ఎవరంటే డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు. ఇంకా 29వ ప్రశ్న చూద్దాం. ఆంధ్రప్రదేశ్ యొక్క లా అండ్ జస్టిస్ మినిస్టర్ ఎవరంటే మొహమ్మద్ ఫరూక్ గారండి. ఇంకా 30వ ప్రశ్న చూద్దాం. ఏపీ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ప్రత్యేక రైల్వే జోన్ గురించి ఏ షెడ్యూల్లో పేర్కొన్నారంటే 13వ షెడ్యూల్ అండి, 13వ షెడ్యూల్. ఇక 31వ ప్రశ్న చూద్దాం. విశాఖ కేంద్రంగా ఏర్పడిన ప్రత్యేక రైల్వే జోన్ పేరేమిటి, అది ఎంతవరకు విస్తరించి ఉంది అని అడుగుతారు. సో ఇప్పుడు వరకు అది ఒక గిజెట్ సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. సో విశాఖ కేంద్రంగా ఏర్పడిన ప్రత్యేక రైల్వే జోన్ పేరు సౌత్ కోస్ట్ రైల్వే. ఇక 32వ ప్రశ్న, మెలనోక్లామిస్ ద్రౌపది అనే కొత్త సముద్ర జీవిని ఏ తీరాల మధ్య కనుగొన్నారు? సో మెలనోక్లామిస్ ద్రౌపది అంటే ఈ పేరు ఏంటంటే మెలనోక్లామిస్ అనేది ఒక సముద్రపు నత్త, కొత్త నత్తలు అంటారు కదా మన బీచ్లో, సో అలాంటి నత్త రకమైన జీవిని మనకి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు ఏం చేశారంటే ఎక్కడ కనిపెట్టారంటే పశ్చిమ బెంగాల్ అండ్ ఒడిశాలో కనుగొన్నారు. సో దానికి గుర్తుగా ఏం పెట్టారంటే ఆనరబుల్ ప్రెసిడెంట్ అయినటువంటి ద్రౌపది ముర్ము గారి పేరును పెట్టారు. మెలనోక్లామిస్ ద్రౌపది అనే కొత్త సముద్రపు జీవిని ఏ తీరాల మధ్య కనుగొన్నారంటే పశ్చిమ బెంగాల్ అండ్ ఒడిశా. ఇక 33 ప్రశ్న, రాజ్యాంగ పరిహారపు హక్కు కలిగిన ఆర్టికల్స్ ఏవంటే ఆర్టికల్ 32, ఆర్టికల్ 226. సో మీరు ఎగ్జామ్లో ఎలా చదవండి ఎలా చదవండి నేను ఏం చెప్పనండి. సో మీరు పేపర్ అలా ఇచ్చినా మనకన్నీ తెలుసు, మనకన్నీ తెలుసు అని అనుకుంటే ఈజీ ఈజీ ఈజీ. సో మనం ఫస్ట్నే మెదడుకి ఆ సంకేతాలు ఇస్తామనుకుంటే హార్డ్, ఈ పేపర్ అవ్వలేదు, నీ అవ్వదు అలా ఏం అనుకోకుండా అన్నీ వచ్చు, అన్నీ అటెంప్ట్ చేస్తానంటే అప్పుడు మెమొరీ అనేది మనం చదివిన మొత్తం అన్ని రీకాల్ చేస్తుంది. అలానే at the same time paper అనేది హార్డా సింపుల్ మనకు అనవసరం. సో ఇక్కడ మనం ప్రశ్నలు చూసుకోవాలి, ప్రశ్న ఎలా అడుగుతారో చూసుకోవాలి. మనకి అడుగుతారు. సో ఎలా ప్రశ్నలు అడుగుతారు సార్ అంటే కింది వానులు ఏది కాదు, కింది వానులు ఏది నిజం. అక్కడ మనకి కాదు ఏది నిజం మనం చూడడం, ఆ కొందరిలో ఏ కాదు ఏది నిజం మనం చూడడం, అందుకోసం ప్రశాంతతతో కూడిన మైండ్ సెట్ అవసరం. ఏది కాదు ఏది నిజం ఇది మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం ఆప్షన్స్ అనేది మనకు అన్ని తెలుసు అని అనిపిస్తుంది. సో పెట్టేటప్పుడు 2-3 సార్లు చూసుకొని పెట్టుకోవాలి. అలా ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క పూర్తి రూపం ఏమిటి అంటే the governor and company of merchants of London trading into the East Indies. The governor and company of merchants of London trading into the East Indies. So ఎప్పుడు వచ్చిందంటే 1608, 1608లో వచ్చింది ఈస్ట్ ఇండియా కంపెనీ ఇండియాకి. ఇక 35వ ప్రశ్న, ఇస్రో చేపట్టిన చంద్రయాన్ 3 చంద్రుని దక్షిణ ధ్రువంపై ఎప్పుడు సాఫ్ట్ ల్యాండింగ్ అయింది అంటే ఆగస్ట్ 23, 2023. ఈ ఆగస్ట్ 23ని ఇండియన్ స్పేస్ డే అని చెప్పుకుంటున్నాం మనం ఇప్పుడు. ఇక 36వ ప్రశ్న చూద్దాం. ఆపరేషన్ బేడి ఏ రాష్ట్రం చెందిందంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. అక్కడ గుంటనక్కలో మనుషులు తినేస్తానని చెప్పి ఆపరేషన్ బేడి అనేది చేపట్టింది ఉత్తరప్రదేశ్. ప్యారిస్ పారాలింపిక్స్ 2024 భారత్ ఎన్ని మెడల్స్ సాధించిందంటే 29 మెడల్స్ సాధించింది. సో ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడు అంటే ఎమాన్యువల్ మాక్రాన్ ఇటీవల ట్రెండింగ్లో ఉన్నారు. అండ్ ఫ్రాన్స్ దేశం కోసం ఏం అడుగుతారంటే ఇటీవల కాలంలో అబార్షన్ అనేది చట్టబద్ధం చేసిన రాజ్యాంగ హక్కుగా పరిగణించిన దేశం ఏదంటే ఫ్రాన్స్ దేశం. ఇక 38వ ప్రశ్న, సోమశిల ఆనకట్ట ఏ నదిపై నిర్మించబడింది? సోమశిల ఆనకట్ట అనేది ఏ నదిపై నిర్మించబడింది అంటే పెన్నార్. అండ్ గ్వాదర్ పోర్టు ఎక్కడ ఉందంటే బలూచిస్తాన్. గ్వాదర్ పోర్ట్ అనేది ఎక్కడ ఉందంటే బలూచిస్తాన్లో ఉంది. అండ్ ఏలూరు మెడికల్ కాలేజ్కి ఏ ప్రముఖ వ్యక్తి పేరు పెట్టారంటే డాక్టర్ ఎల్లప్రగడ సుబ్బారావు గారి పేరు పెట్టారు. అలానే మణిపూర్ హైకోర్టు ఏ సంవత్సరంలో ఏర్పడిందంటే 2013లో. సో మణిపూర్ క్రైస్తవుతున్నాయి కాబట్టి దాని మీద ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. 2013లో ఏర్పడింది. వేదవతి నదిని కొన్ని ప్రాంతాల్లో ఏమని పిలుస్తారంటే హగరి నది అని పిలుచుకుంటారు. వేదవతి అంటే కర్ణాటకలో జన్మిస్తుంది ఈ యొక్క నది. వేదవతి నదిని కొన్ని ప్రాంతాలు ఏపీలో ఏమని పిలుస్తారంటే హగరి అని పిలుచుకుంటారు. అలానే భారతీయ రిజర్వ్ బ్యాంకు 90 సంవత్సరాల వేడుక ఎప్పుడు జరిగిందంటే మార్చ్ 1, 2025, మార్చ్ 1, 2025లో జరిగింది. గవర్నర్ శక్తికాంత్ దాస్ గారు ఉండేటప్పుడు. ఇప్పుడే గవర్నర్ ఎవరంటే సంజయ్ మల్హోత్రా గారు. ఇక భారతదేశ స్వతంత్రం పొందిన తర్వాత మొదటిసారిగా నోటు రద్దు ఏ సంవత్సరంలో జరిగిందంటే 1978. అండ్ రెండోసారి ఎప్పుడంటే 2016 నవంబర్. సో స్వతంత్రం రాకముందు ఏంటంటే 1946, స్వతంత్రం రాకముందు అంటే 1946, స్వతంత్రం వచ్చిన తర్వాత అయితే 1978 అండ్ 2016లో లాస్ట్ టైం నవంబర్ 8న జరిగింది. ఇక 45వ ప్రశ్న, నాగాలాండ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? నాగాలాండ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? డిసెంబర్ 1 జరుపుకుంటారు. చిన్న ప్రేగులు ఉండే భాగాన్ని అంగాన్ని గుర్తించండి అంటే duodenum. And INS Vagsheer, INS Surat and Vagsheer అనేది భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు 2025 జనవరి 15 ప్రారంభించారండి. సో ఐఎన్ఎస్ వాగ్షీర్ ఏ సంవత్సరం ప్రారంభించబడిందంటే 2025. అలానే 48వ ప్రశ్న చూద్దాం. ఆసియాలో మొట్టమొదటి బయోమిటమిన్ హైవే వేసిన రాష్ట్రం ఏది? Which state build Asia's first biobitumen highway అంటే మహారాష్ట్ర. సో మనకి వచ్చే ఆయిల్ నుంచి వచ్చే ఆ చెత్తతో ఆ యొక్క రోడ్స్ వేస్తారండి. సో మహారాష్ట్రలోని నాగ్పూర్లోని మాన్సర్ ఆ రహదారిపై ఈ యొక్క ఆసియాస్ ఫస్ట్ బయోబైట్మెన్ హైవే వేశారండి. ఇక 49వ ప్రశ్న చూద్దాం. భోపాల్ గ్యాస్ ప్రమాదం ఎప్పుడు జరిగింది? When did the Bhopal gas disaster occur అంటే డిసెంబర్ 2, 3 తేదీల్లో 1954లో జరిగింది. అలానే మొన్న నేను పెట్టిన వీడియోలో స్టైరిన్ గ్యాస్ విశాఖపట్నం ఎల్జీ పాలిమర్కి సంబంధించి 2020లో మే 7లో జరిగింది అది. ఇక 50వ ప్రశ్న, కుంభమేళ ఏ సంవత్సరంలో యునెస్కో ఇంటాంజిబుల్ కల్చర్ హెరిటేజ్గా గుర్తించబడిందంటే 2017, 2017. అలానే దీనికి రిలేటెడ్గా ఏటికొప్పాక బొమ్మలు ఉన్నాయి కదా అనకాపల్లి డిస్టిక్లో ఫేమస్. సో వాటికి ఎప్పుడు జియోగ్రఫికల్ ఐడెంటిఫికేషన్ వచ్చిందంటే 2017. 51వ ప్రశ్న చూద్దాం. మణిపూర్ రాష్ట్ర అసెంబ్లీ సీట్లు ఎంత? How many seats are there in Manipur legislative assembly అంటే 60 సీట్లు. అలానే సిరియా దేశ రాజధాని ఏదంటే what is the capital of Syria అంటే డమాస్కస్. అండ్ 53వ ప్రశ్న అంటే లోనార్ సరస్సు ఎక్కడ ఉందంటే మహారాష్ట్ర. అలానే 54వ ప్రశ్న, మణిపూర్లో హోలీ పండుగ ఏమని పిలుస్తారంటే యాబో సాంగ్, చైరావోబా యాబో సాంగ్ అని ఎక్కడ పండుగలు అంటే మణిపూర్ రాష్ట్ర పండుగలు. అలానే దేశంలో అతి పొడవైన రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అంటే బోగీబీల్ బ్రిడ్జ్. రెండవ స్థానం లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజమండ్రి అండ్ కొవ్వూరు మధ్య ఉన్న బ్రిడ్జ్ రెండవ స్థానంలో ఉంది. అండ్ నేషనల్ మ్యాంగో డే ఎప్పుడు జరుపుకుంటారంటే జూలై 22. సో ఫలాల రారాజున మ్యాంగో. సో కింది పదాలను రాజ్యాంగ ప్రవేశాలు క్రమంగా అమర్చండి. సో అది గ్రూప్ 1 అయినా గ్రూప్ 2 అయినా ఎక్కువగా మనకు అడిగే ప్రశ్న ఇది. సో భారత రాజ్యాంగ ప్రియంలోని sovereign socialist secular democratic republic. So వరుస క్రమం అమర్చిందంటే sovereign socialist secular democratic republic. So దీన్ని ఎలా అడుగుతానంటే ascending order, descending order, chronological order అని అడుగుతారు. సో అది మనము వరుస క్రమంలో పెట్టుకోవాలి. ఇంకా ఆర్టికల్ 356 ప్రకారం రాష్ట్రపతి పాలన గరిష్టంగా ఎంతకాలం వరకు ఉంటుంది? As per article 356 what is the maximum duration of citizen rule అంటే 3 సంవత్సరాల వరకు ఉంటుందండి. సో మామూలుగా అయితే 6 నెలల వరకు ఉంటే తర్వాత అది పార్లమెంట్లో బిల్ ప్రవేశపెట్టుకుని ఇలా 6 నెలలు 6 నెలలు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో మొత్తంగా 3 సంవత్సరాల వరకు పెడతారు. ఇక 59వ ప్రశ్న, 1600 టోల్ ఫ్రీ నెంబర్ దేనికి సంబంధించి? What is the purpose of 1600 toll free number అంటే ఇటీవల ఆర్బీఐ ఎక్కువగా స్కామ్ జరుగుతున్నాయని ఆర్బీఐ పేరుతో వేరే వేరే నెంబర్తో డబ్బులు కొట్టేస్తానని చెప్పి ఆర్బీఐ రిలీజ్ చేసిందంటే 1600 నెంబర్తో వస్తే అది ఆర్బీఐకి సంబంధించి ఆర్థిక లావాదేవీల కోసం చేసిన కాల్ అని మనం గుర్తించాలని చెప్పింది. ఇక 60వ ప్రశ్న చూద్దాం. ఎన్నికల చట్ట ప్రకారం గుర్తింపు పొందిన పార్టీ గుర్తు ఎలాంటి ప్రమాణాలపై ఆధారపడి శాశ్వతంగా మంజూరు చేయబడుతుంది? సో ఎలక్షన్ సంబంధించి ప్రశ్న అండి ఇది. సో ఎన్నికల గుర్తు ఎలా ఏ బేస్ మీద ఇస్తారంటే గడిచిన 2 సాధారణ ఎన్నికల్లో 6% ఓట్లు ప్లస్ ఏదైనా అసెంబ్లీ 4 అసెంబ్లీ స్థానాలు ఏ ఒక్క రాష్ట్రంలో కానీ లేకపోతే లోక్సభ స్థానాలు గెలవాలి. అలానే 61వ ప్రశ్న చూద్దాం. విటమిన్ B12 యొక్క రసాయన నామం ఏమిటి? What is the chemical name of vitamin B12 అంటే సైనకోబాలామిన్. సైనకోబాలామిన్ అనేది B12 యొక్క రసాయన నామం. అలానే బ్రిక్స్ 13వ, 14వ, 15వ, 16వ సదస్సులు ఎక్కడ జరిగాయంటే 13వ అనేది ఇండియా అండ్ 14వ చైనా, 15వ సౌత్ ఆఫ్రికా అండ్ 16వ రష్యా అండ్ 17వ బ్రెజిల్. 63వ ప్రశ్న చూద్దాం. బిమ్స్టెక్ అబ్రివేషన్ ఏమిటి? What is the full form of the BIMSTEC అంటే Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. And NATO ఎప్పుడు ఏర్పడిందంటే చివరిగా 31, 32 దేశాలు జరిగిన చేరిన దేశాలు 31, 32. When was NATO formed and which are the 31st and 32 countries to join అంటే నాటో 1949లో ఏర్పడిందండి. అండ్ ఫిన్లాండ్, స్వీడన్ దేశాలు ఇటీవల కాలంలో చేరాయి. అండ్ 65వ ప్రశ్న, జపాన్లో గల పార్లమెంట్ పేరేంటి అంటే జపాన్లో ఉన్న పార్లమెంట్ నేమ్ డైట్ అని చెప్పుకుంటాం, డైట్. 66వ ప్రశ్న చూద్దాం. కలరియపట్టు స్టేజెస్ గుర్తించండి. సో కలరియపట్టు ఏంటంటే సార్ అంటే మార్షల్ ఆర్ట్, కేరళకు చెందిన ఈ యొక్క మార్షల్ ఆర్ట్. సో అందులో కొన్ని స్టేజెస్ ఉంటాయి, ఆ స్టేజ్ని గుర్తించండి అని అడుగుతారు. పేపర్ అనేది హార్డ్గా వస్తే మనకి ఇలాంటి ప్రశ్నలు రావచ్చు. సో మయప్పయట్టు, కొల్తారి, అంగతారి, వేరుంకాయ అనేది కలరియపట్టులో మార్షల్ ఆర్ట్లో ఉన్న స్టేజెస్. అండ్ 67వ ప్రశ్న చూద్దాం. సైమన్ బొలివర్ ఏ దేశాలకు జాతిపితగా ఉన్నారు? సో సైమన్ బొలివర్ అనేది వెనిజులా, కొలంబియా, ఈక్వెడర్, పేరు దేశాలకు జాతిపితగా ఉన్నారు.
అలానే బంగ్లాదేశ్ యొక్క జాతిపిత అంటే షేక్ ముజిబ్ ఔర్ రెహమాన్. ఏ దేశంలో పిల్లలు వరుసగా 20 రోజులు స్కూల్కి వెళ్ళకపోయినట్లయితే ఆ పిల్లల తల్లిదండ్రులను జైల్లో పెడతారంటే అది సౌదీ అరేబియా కంట్రీ. చట్టాలకు, కఠిన చట్టాలకు వారి పేరు అది సౌదీ అరేబియా కంట్రీ. అలానే దాని యొక్క క్యాపిటల్ రియాదు అండ్ దాని యొక్క వచ్చేసి కరెన్సీ వచ్చేసి సౌదీ రియాల్. 69వ ప్రశ్న, మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు గెలుచుకున్న వారికి ఇచ్చే బహుమానం ఎంతంటే 25 లక్షలు. అండ్ 70వ ప్రశ్న, కాశ్మీరీ పేపియర్ మాచికి జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? When did Kashmir papier mache receive?
ఇది ఒక కాగితపు శిల్పకళ, 2008లో గుర్తించారు.
ప్రశ్న, ప్రధాని Ayushman Bharat health infrastructure mission ఏ సంవత్సరంలో ప్రారంభించబడిందంటే 2021. అండ్ భారతదేశం ఎన్ని దేశాలతో భూ సరిహద్దు కలిగి ఉందంటే 7 దేశాలు. అలానే ఎంత బార్డర్లు అంటే 15,106 కిలోమీటర్లు. అలానే ఎక్కువగా కలిగి ఉందంటే 4,096 కిలోమీటర్లతో బంగ్లాదేశ్ మొదటి స్థానంలో. అండ్ తక్కువ భూభాగం సరిహద్దు భూభాగం కలిగి ఉందంటే ఆఫ్ఘనిస్తాన్ 114 కిలోమీటర్ దగ్గరలో దాదాపుగా. ఇక 73వ ప్రశ్న, మద్రాస్ కంటిను ఏం కలిగిస్తుంది? సో మద్రాస్ కంటి ఏంటంటే కండ్ల కలక అంటారు కదా, సో కన్నకట్లని మద్రాస్ అని కూడా అనుకుంటారు. అది ఏ ఒక వైరస్ వస్తుందంటే ఎడినో వైరస్. ఇక 70వ ప్రశ్న, 70వ నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్లో బెస్ట్ యాక్టర్ అవార్డు గెలుచుకున్న వారికి ఎంత నగదు బహుమతి ఇస్తారంటే 2 లక్షలు ఇస్తారు. అలానే అల్లు అర్జున్ గారు గెలుచుకున్నప్పుడు ఎంత అమౌంట్ ఇచ్చారంటే 50,000, 50,000. సో అవి గుర్తుంచుకోవాలి. ఇక 75వ ప్రశ్న చూద్దాం. ఏఎన్ఆర్ అక్కినేని నాగేశ్వరరావు గారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఏ సంవత్సరం వచ్చిందంటే 1990లో వచ్చింది. ఇటీవల ఎవరికి వచ్చిందంటే మిథున్ చక్రవర్తి, ముందు కాలంలో వహీదా రెహమాన్, ఆ ముందు కాలంలో ఆశా పరేఖ్, ఆ ముందు కాలంలో రజనీకాంత్ గారికి వచ్చింది. 77వ ప్రశ్న, విటమిన్ B9ను కనుగొన్న భారతీయ శాస్త్రవేత్త ఎవరంటే డాక్టర్ ఎల్లప్రగడ సుబ్బారావు గారు. డాక్టర్ ఎల్లప్రగడ సుబ్బారావు గారు. ఇక్కడ 78వ ప్రశ్న చూద్దాం. 76వ రిపబ్లిక్ డేలో వరుసగా 3 స్థానాలు గెలిచిన సెక్టార్లు ఏవంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తిరుపతి రాష్ట్రానికి అండ్ ఆంధ్రప్రదేశ్ అనేది 3వ స్థానంలో ఉంది. అండ్ ఇటీవల కాలంలో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు కాబట్టి ఆర్టికల్ 112 ఏం తెలుపుతుందంటే కేంద్ర బడ్జెట్, యూనియన్ బడ్జెట్ తెలుపుతుంది. సో యూనియన్ మనము రాజ్యాంగంలో బడ్జెట్ను ఉందా అని అడుగుతారు. బడ్జెట్ అనే పదం ఉందా రాజ్యాంగంలో అంటే లేదు. సో దాన్ని ఎలా ఉంటుందంటే national financial year, annual financial year అని పిలుచుకుంటాం. ఇక 80వ ప్రశ్న చూద్దాం. భారత జాతీయ పోషకాహార సంస్థ ఎక్కడ ఉంది? So where is the National Institute of Nutrition అంటే హైదరాబాద్, తెలంగాణలో ఉంది. అండ్ 81వ ప్రశ్న very very important. Eturnagaram wild life sanctuary ఏ రాష్ట్రంలో ఉంది? ఎటున్నగారం వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఏ రాష్ట్రంలో ఉందంటే తెలంగాణ. ఓల్డెస్ట్ శాంక్చురీ అండి ఇది ఇండియాలోనే. అలానే 82వ ప్రశ్న చూద్దాం. CDSCO యొక్క పూర్తి రూపం ఏంటి? What is the full form of SCO అంటే Central Drug Standard Control Organisation. Sir ఇవన్నీ మీకు ఇస్తున్నారు, మరి కొన్ని కొన్ని ప్రశ్నలు మీరు ఇవ్వట్లేదంటే నేను ఏది మోస్ట్ ఎక్స్పెక్టెడ్ అని చెప్తున్నాను, అలానే మిగతావన్నీ మీరు చదువుతుంటారు. మీరు చదువునే మళ్ళీ నేను ఇస్తే ఏం ప్రయోజనం ఈ యొక్క టైంలో? సో అందుకోసమనే మోస్ట్ ఎక్స్పెక్టెడ్గా మీరు ఏదైతే టాపిక్ టచ్ చేయకుంటారో ఆ టాపిక్స్ నేను ఇస్తున్నాను, గమనించగలరు. ఇక 83వ ప్రశ్న, మిషన్ కర్మయోగి ఏమి సూచిస్తుంది? What does Mission Karmayogi represent అంటే civil servants capacity building initiative for skill enhancement and governance reform. Civil service యొక్క అధికార సామర్థ్యాన్ని పెంచే ఈ యొక్క మిషన్ కర్మయోగి అనేది. అలానే 84వ ప్రశ్న, లిక్విడ్ నైట్రోజన్ దేనికి ఉపయోగిస్తారంటే cryotherapy, food preservation and instant freezing కోసం వాడతారు లిక్విడ్ నైట్రోజన్. సో లిక్విడ్ నైట్రోజన్ని వాడకం తగ్గించండి అని చెప్పి ఇటీవల కాలం సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది. అండ్ 85వ ప్రశ్న చూద్దాం. జేట్స్ GSZ141 దేనికి సంబంధించిందంటే సో మనకి జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ అనేది ఒకటి ఉందండి. సో అది కనుగొన్న పురాతన గ్యాలక్సీ నేమ్ వచ్చేసి జేట్స్ GSZ141. ఇక 86వ ప్రశ్న, ఫిలోబలైటిస్ నాని పొలారిస్, ఫిలోబలైటిస్ నానో పొలారిస్ అనేది ఏమిటి అంటే ఇది కేరళలో కనుగొనబడిన బట్టి కొత్త రకమైన మష్రూమ్. ఫిలోబొలాటిస్ నాని పొలారిస్ అనేది ఏంటంటే కేరళకు సంబంధించిన కొత్త మష్రూమ్ ఇది. 87వ ప్రశ్న, ఎయిడ్స్ ఆల్బోపిక్టస్, ఎయిడ్స్ ఆల్బోపిక్టస్ అనేది ఏమిటంటే ఇది మస్కిటో, ఒక దోమ ఇది. సో ఈ యొక్క దోమ కొట్టడం వల్లే మనకి డెంగ్యూ, జీకా వైరస్ ఇలాంటివి మనకు వస్తుంది. ఎయిడ్స్ ఆల్బోపిక్టస్ అనేది ఒక మస్కిటో, దోమ. 88వ ప్రశ్న, నేషనల్ క్వాంటమ్ మిషన్ అనేది ఏ సంవత్సరంలో ప్రారంభించబడిందంటే 2023లో. అండ్ దీనికి రిలేటెడ్గా ఏపీలో ఇండియాస్ ఫస్ట్ క్వాంటమ్ విలేజ్ ఎక్కడ ఉందంటే అమరావతిలో పెడుతున్నారు. అలానే 89వ ప్రశ్న, మెనిన్గోయిన్సెఫాలిటిస్, మెనిన్గోయిన్సెఫాలిటిస్ శరీరంలోని ఏ భాగాన్ని ప్రభావితం చేస్తుంది? Which organ does meningoencephalitis effect అంటే బ్రెయిన్. సో బ్రెయిన్ తినే ఒక వ్యాధి ఇది. మెనిన్గోయిన్సెఫాలిటిస్ అనేసి శరీరంలోని ఏ భాగం ప్రభావిస్తుందంటే బ్రెయిన్ని. అండ్ 90వ ప్రశ్న, జేనోప్రిస్ అపటాని, జేనోప్రిస్ అపటాని అనేది ఏమిటి? What is the Xenophrys apatani అనేది ఇది అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న కొత్తగా కనపడిన కొమ్ములతో ఉన్న ఒక కప్ప, కొత్త కప్ప, ఫ్రాగ్. సో ఇది ఎక్కడ ఉందంటే అరుణాచల్ ప్రదేశ్లోని. అండ్ 91 ప్రశ్న, చిట్టల్ అనేది ఏంటంటే ఇది ఒక జింక, జింకనే చిట్టల్ అని చెప్పుకుంటారు, చిట్టల్.
92వ ప్రశ్న, తెలుగు భాషకి ఎప్పుడు క్లాసికల్ భాష హోదా కల్పించిందంటే 2008లో. సో 93వ ప్రశ్న, నిపుణ్ యొక్క పూర్తి రూపం ఏంటి? What is the full form of NIPUN? National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy. And 94వ ప్రశ్న చూద్దాం. పిఎంజీ డిసా యొక్క పూర్తి రూపం ఏంటి? ప్రధానమంత్రి గ్రామీణ డిజిటల్ సాక్షరతా అభియాన్. అండ్ 90
సో ఇక్కడ ప్రింటింగ్ తప్పు పడిందండి. షోక్, SHOYK, Shyok river ఎక్కడ ఉందంటే లడఖ్లో, నార్థన్ లడఖ్లో ఉందండి.
సో ఎందుకు సార్ ఇది ఉందంటే ఇటీవల కాలంలో ఆ యొక్క రివర్లో మునిగి ఆర్మీ జవాన్లు చనిపోయారు. 96వ ప్రశ్న, వనాటు దేశం యొక్క రాజధాని ఏంటి? What is the capital of Vanuatu అంటే పోర్ట్ విలా, పోర్ట్ విలా. ఇక 97వ ప్రశ్న చూద్దాం. నేషనల్ మెడికల్ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? When was the National Medical Commission establish అంటే 25th September 2020, 25th September 2020. 98వ ప్రశ్న, మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అని ఏ నగరాన్ని పిలుస్తారు? Which city is called Manchester of India అంటే అహ్మదాబాద్, అహ్మదాబాద్. అండ్ 99వ ప్రశ్న, నేషనల్ ఉమెన్స్ డే ఎప్పుడు జరుపుకుంటారు? నేషనల్ ఉమెన్స్ డే ఎప్పుడు జరుపుకుంటారు అంటే ఫిబ్రవరి 13. సో దానికి సంబంధించిన థీమ్ ఏంటంటే for all women and girls rights equality empowerment. And 100వ ప్రశ్న చూద్దాం. So source code my beginnings, source code of and my beginnings అనేది ఎవరి రచన అంటే బిల్ గేట్స్ యొక్క రచన. అండ్ 281 అండ్ బియాండ్ అనేది ఎవరి పుస్తక రచన అంటే VVS Laxman. And Hoollongapar Gibbon wild life sanctuary ఎక్కడ ఉందంటే అస్సాంలో ఉంది. అండ్ భారతదేశంలో మొట్టమొదటి RT-PCR monkey pox kit తయారు చేసిన సంస్థ ఏది? ఆ సంస్థ ఏ రాష్ట్రంలో ఉంది? Which Indian company made the first RT-PCR monkey pox kit and in which state is it located? Very very important ప్రశ్న. RT-PCR monkey pox సంబంధించి మొట్టమొదటి కిట్ అనేది మన విశాఖపట్నంలోనే కనిపెట్టారండి. ఆ కనిపెట్టిన కంపెనీ పేరే Transasia Diagnostic Private Limited. And Andhra Pradesh మెక్డోన్ భాగస్వామ్యంతో RT-PCR kit అనేది మంకీ పాక్స్ సంబంధించి కనిపెట్టారండి. ఇక 104వ ప్రశ్న, తెలంగాణ రాష్ట్ర కొత్త గీతం ఏది? తెలంగాణ రాష్ట్ర కొత్త గీతం వచ్చేసి జయ జయ హే తెలంగాణ. ఇక 105వ ప్రశ్న, SC ST రిజర్వేషన్పై సుప్రీంకోర్టు ఎప్పుడు కీలక తీర్పు ఇచ్చిందంటే ఆగస్టు 1, 2024లో ఇచ్చింది. సో ఇవండి 105 ప్రశ్నలు. సో ముందు ఒక 100 ప్రశ్నలు మనం మాట్లాడుకున్నాం, ఇప్పుడు 105 ప్రశ్నలు. ఈ యొక్క 205 ప్రశ్నల నుంచి ఏ ఒక ప్రశ్న వచ్చినా సార్ మీకు చెప్పింది వచ్చిందని కామెంట్ తెలియజేయగలరు. ఈ యొక్క వీడియో మీకోసం చేశానండి, సో తక్కువ టైంలో మీకు యూజ్ అవుతుందని చెప్పి. So current affairs cum GK అయితే కంపల్సరీగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీ ఎగ్జామ్ రాసారండి, మాట్లాడుకుందాం తర్వాత సెషన్స్లో. Wish you all the best. జై హింద్.